వీళ్ళందరూ ఏంది ఇంకా వస్తలేరు? హాయ్ అమ్ములు. హాయ్. వీళ్ళు ఇంకా రాలేదండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నావు? మన షార్ట్ ఫిల్మ్ తీయడానికి సిద్ధు కెమెరా పట్టుకుని వస్తా అన్నాడు కదా, ఇంకా రాలేదేంది?
Hi guys.
Hi Siddhu.
మన హీరో ఏడి? హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు ఏంటి?
ఒక షార్ట్ ఫిల్మ్ తీద్దాం, నువ్వే హీరో. బాగున్నాయి కదా? చాలా బాగున్నాయి. ఇక్కడికి రావద్దు, ఇక్కడికి రావద్దు.
ఆ స్వామీజీ చెప్పాడు కదా, వద్దు.
ఏం కాదు, మూఢనమ్మకాలు నమ్మద్దు. ఏం కాదు, దా, వెళ్దాం దాల్లి. వెళ్దాం దాల్లి. వెళ్దాం దాల్లి. ఎందుకు భయపడతా? మనం ఇక్కడే షార్ట్ ఫిలిం చేయాలి. చిన్నగా ఉంది. మనం ఇక్కడే షార్ట్ ఫిలిం చేయాలి. గుంటలు గుంటలు ఉంది.
బాగానే ఉంది.
ఆ కుక్కలని కూడా చూడొచ్చు.
అవును.
ఇంగో. చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఏంటి?
నడుచుకున్నావా?
మా బర్రెకి గడ్డేయాలి. వేద్దాం పదండి. అవి అక్కడి పోయి గడ్డి తీసుకొని బర్రెకి తీస్తాడు.
పద.
పద.
చెప్పు.
పైన అవసరం లేదు, కింది తీయి.
ఈ నైట్ ఇలా పడుకుంటే సూపర్ ఉన్నది కదా అన్న, స్లాబ్ మీద పడుకుంటే.
ఏం జరిగిందో తెలుసుకోవాలంటే రెండో భాగం గురించి ఎదురు చూడు.
నేను.